క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలందరకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో నా యొక్క వందనాలండి. ఈ దినవాక్య ధ్యానాంశాన్ని ప్రారంభం చేసుకుందాం. ఆదికాండము నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువు చదువుకుందాం. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయ్యూనుని కని, యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నానని. చదవబడిన వాక్య భాగాన్ని బట్టి చిన్న ప్రార్థన చేస్తున్నాను. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపగల మా నాయన, దయగల మా దేవ, మీ పరిశుద్ధమైన ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభ, ఇదిగోనైనా మీ యొక్క సత్యవాక్యాన్ని ధ్యానించుకొనిచుండగా ప్రభ, మీ యొక్క పరిశుద్ధాత్మ దేవుని శక్తిని మాకు అందించి తండ్రి, వాక్యంలో ఉన్న మర్మమును మాకు బోధించమని మనం వేడుకోవచ్చు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుతారు. మా ప్రభువును ప్రియరక్షకుడు యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. చదవబడిన వాక్య భాగాన్ని బట్టి ఒకసారి మనం పరిశీలన చేసుకుంటే, ఇక్కడ ఆదాము భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కయ్యూనుని కనింది. యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను. ఖయ్యూను అన్న మాటకు అర్థం గనక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు బైబిల్లో సంపాదించుకొనుట, పొందుకొనుట అనే అర్థాలు మనకి తెలియజేస్తా ఉన్నాయి. కాబట్టి ఖయ్యూను అనే పదానికి అర్థం ఏమిటి అంటే సంపాదించుకొనుట. హవ్వమ్మ గారు ఏ యొక్క పరిస్థితిని బట్టి నేను సంపాదించుకున్నాను యెహోవా దయ వలన అన్నది అని గనక మనం ఆలోచన చేస్తే, ఇది ఆదికాండము మూడో అధ్యాయము పదిహేనవ వచనానికి సంబంధించిందనమాట. ఎప్పుడైతే దేవుడైన యెహోవా ఆదాము గారి యొక్క సంతానాన్ని సర్ప సంతానాన్ని వేరు చేయాలని నిర్ణయించుకున్నాడో, నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును అని చెప్పేసి ఇక్కడ హవ్వమ్మ గారితో మాట్లాడటం అనేది మనము చూస్తాం. అలా మాట్లాడినప్పుడు ఆ యొక్క విషయాల్ని హవ్వమ్మ గారు దృష్టిలో పెట్టుకొని యెహోవా దయ వలన నేను మనిషిని సంపాదించుకున్నాను అన్న మాట మాట్లాడుచూ ఉన్నది. కాబట్టి ఖయ్యూను అనే పదానికి మూలార్థం ఏమిటి అంటే క్వనాహ. క్వనాహ అంటే సంపాదించుకొనుట. ఈ పదాన్ని తీసుకొని అవ్వమ్మ గారు ఖయ్యూను అనే పేరు పెట్టింది. ఇంకా ఈ ఖయ్యూను ఎవరు అని గనక మనం ఆలోచించినట్లయితే, దేవుని దయ వలన సంపాదించుకున్న మనుష్యుడు దేవుని బిడ్డ కాకుండా పోయిన వ్యక్తిగా మనకి కనబడతా ఉన్నాడు. మనుషుల వలన పుట్టిన ఒక వ్యక్తి మనిషిని చంపిన వ్యక్తిగా మనకి ఇక్కడ కనబడతా ఉన్నాడు. అందుకే ఖయ్యూను యొక్క అర్థాన్ని గనక మనం పరిశీలించుకున్నట్లయితే ఈటే అనే అర్థం కూడా ఖయ్యూను నామానికి వస్తా ఉంది. ఈటే అంటే పొడుచువాడు, పొడిచేవాడిని ఈట అని చెప్పేసి మనం మాట్లాడుకుంటాం. అందుకే కయ్యూనికి రెండు అర్థాలు వచ్చినాయి. ఒకటి సంపాదించుకొనుట, రెండవది ఈట. అందుకే ఇశ్రాయేలు జనాంగంతో ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా మాట్లాడేటప్పుడు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై నాలుగో వచనంలో ఒక మాట చెప్తా ఉన్నాడు. మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దువ దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావము అనుసరించియే మాటలాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. ఏం లక్షణాలు ఉన్నాయంటే ఇక్కడ నరహంతకుడు అంట ఆది నుండి వాడు. ఎవరిని హతం చేశాడు? ఆదాము హవ్వమ్మ గారిలో నుండి జీవాన్ని హతం చేశాడు. మళ్ళా ఇదే స్వభావం ఎవరు కలిగి ఉన్నారు అంటే ఖయ్యూను కలిగి ఉన్నాడు. ఖయ్యూను ఎవరిని హత్య చేశాడు అంటే తన సహోదరుడైన హేబేలుని హత్య చేశాడు. అందుకే కయ్యూనికి ఈటె అనే అర్థం కూడా వచ్చేటట్టుగా మనకి బైబిల్ తెలియజేస్తా. ఇక వీడు ఆది నుండి అబద్ధమాడు అంట. ఎప్పుడైతే తన యొక్క సహోదరుని గురించి తండ్రి అయిన యెహోవా దేవుడు అడిగినప్పుడు ఈయనేం చెప్పాడంట? నేనేమన్నా కాపలాదారున్నా అని చెప్పేసి యెహోవా దేవునితో మాట్లాడినట్టుగా మనము చూస్తా ఉన్నాము. కాబట్టి అపవాది యొక్క బీజము అనేది కయ్యూనులో చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. దేవుని దయ వల్ల సంపాదించుకున్న మనుష్యుడు నరహంతకుడై అబద్ధమాడేవాడిగా మరి మనకు బైబిల్లో ఖయ్యూను కనిపిస్తా ఉన్నాడు. కాబట్టి ఖయ్యూను అనే పదానికి అర్థం ఏమిటి అంటే సంపాదించుకుంటా, పొందుట, ఈట అనే పదాలు మనకి సూచిస్తా ఉన్నాయి. కాబట్టి ఈ మాటలు మీ హృదయాల్లో భద్రపరచుకుంటా ఆశిస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ నా వందనం.